ప్రతి భావోద్వేగం వెనుక ఓ రహస్యం దాగి ఉంటుంది. నిద్ర. అతిగా నిద్రపోయే వాళ్ళను కుంభకర్ణుడు అంటారు. కానీ ప్రొద్దంతా పడుకొని అలసిపోయినట్టుగా మొహం పెట్టడం వెనుక కారణం ఉంది. ఇలాంటి వాళ్ళు తీవ్ర అసంతృప్తి, మానసిక ఒత్తిడి లాంటి భావోద్వేగ సమస్యలతో బాధపడుతున్నట్లు అర్థం. తాత్కాలికంగా సమస్యల నుంచి ఉపశమనానికి, భావోద్వేగాలను దాచుకోవడానికి కొందరు నిద్రను ఆశ్రయిస్తుంటారట. ఏడుపు. కొందరు చిన్న చిన్న మాటలకే కుళాయి తిప్పేస్తూ ఉంటారు. ఇలా అస్తమానం ఏడ్చే వాళ్ళని చూసి ఈసారి చిరాకు పడొద్దు. ఆ ఏడుపు వెనుక ఎన్నో కథలుంటాయి. ఆ ఏడుపు వాళ్ళు చాలా సున్నిత మనస్కులు, ఇతరుల బాధల్ని తమవిగా భావించేవారు అని తెలియజేస్తుంది. వీళ్ళలో భావోద్వేగాలు ఎక్కువ. నవ్వు. నవ్వు సంతోషానికి కొలమానం. కానీ అస్తమానం అదే పనిగా నవ్వేవారిని చూస్తే వీళ్ళకేమైనా పిచ్చా అని అనాలనిపిస్తుంది. కానీ ఆ నవ్వు వెనుక చిన్నపాటి విషాదం ఉంటుంది. ఒంటరితనం, గుండెలోని బాధను దాచుకోవడానికి కొందరు ఇలా నవ్వును ముఖంపై పులుముకుంటారట. అబద్ధం. కొందరైతే నోరు తెరిస్తే అబద్ధం. తమపై తమకు నమ్మకం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, తీవ్ర అభద్రతా భావంతో ఉండేవారే ఇలా అబద్ధాలు ఎక్కువగా చెప్తూ ఉంటారట. తమ ఇమేజ్ పెంచుకోవడానికి ఉన్నవి లేనివి కల్పించి చెబుతూ ఉంటారు. బాల్యం మిగిల్చిన చేదు జ్ఞాపకాలు, తీవ్ర నిరాదరణ గురవడం, ఇలాంటి అనుభవాలే వీళ్ళని ఇలా మార్చడానికి కారణం. మౌనం. మాట్లాడితే ఎక్కడ ముత్యాలు రాలిపోతాయో అన్నట్లుగా ఉంటారు కొందరు. 10 మందిలో ఉన్న వేరే వాళ్ళు పలకరిస్తే గాని నోరు తెరవరు. చాలామంది ఈ తీరుని పొగరు, గర్వం అంటారు. కానీ వీళ్ళు మానసికంగా బలవంతులు. ఎలాంటి ఆపదలు వచ్చి పడ్డా చలించరు.